హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చేపలు పట్టడానికి వేటకు పోతాం.
మేము ఇప్పుడు చేపలు పట్టేటోళ్ళం.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మా ఊరికి వచ్చినాం, గోదావరికి వచ్చినాం. డ్రైవ్ చేస్తున్నాడు మా అన్నయ్య, మా ఆయన. రైట్ చూడండి.
ఫ్రెండ్స్, రోడ్ చూడండి ఎలా ఉందో. మొత్తం కచ్చ రోడ్ అంటే కచ్చ రోడ్. ఇక ఉయ్యాల వెనకాల ఉయ్యాల జంపాల నడతారా బాబా బాబా. ఫ్రెండ్స్, ఓ my God. ఎలాగో చేసి మనం ఎలాగైనా మనం ఈరోజు గోదావరికి వెళ్ళాలి. ఇదే మన రోడ్డు మార్గం ద్వారా. వామ్మో. మాకు మార్గ మధ్యమంలో మీకు సింహాలు, పులులు కనిపిస్తే చూపిస్తాం, చూడండి, ఓకేనా? ఫ్రెండ్స్, ఇది మాత్రం దారుణంగా ఉంది రోడ్డు.
గిల్లకెళ్ళి పోవాలి కావచ్చురా తమ్ముడా.
ఇప్పుడు రెండు బాటలు ఉన్నాయి, ఎటు పోవాలో అర్థమవుతలేదు.
అందుకే అటు పోరా.
ఇటు ఒక బాట ఉన్నది, ఇటు పోదాం.
గటు పోరాదు మరి.
వీళ్ళు ఒక ఇట్లకెళ్ళి ఒక రైతు వస్తున్న, అడుగుదాం.
ఏ బ్రో, గోదావరి పోతా ఇట్లా.
గోదావరి పోతుందా ఎట్లకెళ్ళి? అటు బాగుందా ఆ రోడ్డు?
గోదావరి లేదు కదా సార్ మొత్తానికి.
వస్తానే అట్లా టైం పాస్ అవుతుంది.
ఇట్లా కొంచెం నడుచు ఉంటుంది మేము.
ఇట్లా నడుస్తుంటుందా? ఎంత దూరం? కొద్దినేగా.
అయితే ఓకే, పోదాం పా, ఇక నడిచాను.
సరే, ఇక పోదాం. Thank you, thank you.
ఈ నుంచి ఇట్లా పోతుంటాయి, ఇట్లా ముగ్గురు వెళ్తారు వెళ్తారు.
ఏనంగా?
బండి ఆడ పెట్టిపోతాం.
ఇట్లా అయితే అటు పోతుంది ఇక.
దారినా కానీ ముగ్గురు వెళ్తారు వెళ్ళరు.
చూస్తా ఏదో.
ఆహా, బండి ఆడ పెట్టిపోతాం, నడుచుకుంటూ పోవచ్చుగా. ఇట్లా దగ్గరనా? మరి వెనక పోదాం పా.
చూద్దాం పా. రోడ్ బాగా ఇక్కడ చూసినా కంపలు.
ఫ్రెండ్స్, అవతల, అక్కడ అవతల మహారాష్ట్ర.
బార్డర్
ఛత్తీస్గఢ్, ఇటు ఛత్తీస్గఢ్, ఇటు తెలంగాణ బార్డర్.
ఇప్పుడు బార్డర్ మీద ఉన్నాం మేము. ఈ పిల్లోడు గిట్టేటి అన్నాడు.
ఇంకో అత్తరు చూద్దాం అట్లకెళ్ళి. ఇట్లకెళ్ళి అన్నలు వచ్చిన దిక్కు లేదు, మావోయిస్టులు వచ్చి ఎత్తుకపోయినా దిక్కు లేదు మమ్మల్ని. సిగ్నల్ కూడా లేదు, ఫోన్ చేద్దామంటే. పుసుక్కున పెట్రోల్ ఒడిసింది అనుకో.
దానికి కూడా గతి లేదు.
ఫ్రెండ్స్, మేము దారి తప్పినాం, ఎటు పోని అర్థమైతలేదు. యాక్చువల్లీ అతను ఇంకో రూట్ చెప్పిండు, అటు పోతే అయిపో. మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. వెనకాల మా బామ్మర్ది బండి పట్టుకొని వస్తాడు, బండి దిగినాం ఇప్పుడే, ఇక మళ్ళీ పోవాలి ఇక.
సాహసాలు.
ఇది ఒక సాహస యాత్ర, అడ్వెంచర్. చూడండి చుట్టూ మాన పురుగు ఒక్కడు కనిపిస్తలేడు చుట్టూ, ఒక్క మనిషి కూడా కనిపిస్తలేడు చుట్టూ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండి పోయేటట్టు లేదు. సో మేము ఏంటంటే నడుచుకుంటూ వెళ్తున్నాం.
పందులు ఎత్తాయి, జాగ్రత్త.
ఇక వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ పనులు ముగించుకొని ఇంటికి వెళ్తున్నారు.
అర్ధగంట పడుతుందట.
ఇంకా దూరం ఉంటుందా?
వామ్మో, 2 కిలోమీటర్లా?
అంతేనా పంతేనమ్మా? ఏ బా, అర్ధగంట పడితే అటు అవసరం అటు ఇప్పుడు.
అర్ధ గంట పడుతుందా? వామ్మో,
ఈ ఆలోచన ఎవరు అసలు?
ఆలోచన మా ఇద్దరిది కానీ.
దానికి బలైంది నువ్వు ఒక్కరివి.
ఆ పూట మధ్యాహ్నం వస్తే అయిపో.
ఫ్రెండ్స్, అర్ధ గంట పడుతుందట పోవని అంటే మనం బ్యాక్ పోదామా, వెనకకి వెళ్దామా? ఫ్రెండ్స్,
మేమైతే దీనే కావచ్చు అనుకుంటారు ఇటు పక్క పోయి.
ఇక మేమైతే రిటర్న్ వెళ్తున్నాం. సారీ ఫ్రెండ్స్, మీకు గోదావరి చూపిద్దాం అనుకున్నాం కానీ టైం లేకుండే వెళ్ళిపోతున్నాం.
సుప్రియలేకపోతాను మా పంచన
ఇంకొక 1 కిలోమీటర్ నడవన్నట, 2 కిలోమీటర్సా?
ఏమన్నాడు ఇందాక?
ఇంకా 2 కిలోమీటర్ నడవన్నట. ఇక ఆల్రెడీ లైట్ పోతుంది, సాయంత్రం 5 అయింది.
అడవి పందులు వస్తాయి అద్దు అన్నాడు.
అడి పందులు వస్తాయి ఇప్పుడు అసలే,
భయం అవుతుంది.
అందుకొరకు వెళ్తున్నాం.
కింద పడేస్తే మేము అసలే ఊకోం మరి.
ఫ్రెండ్స్, మేము వేరే రోడ్డు మార్గం ద్వారా మేము గోదావరికి వెళ్తున్నాం.
గోదావరిని రీచ్ కాబోతున్నాం.
చూడండి, ఎంత ఇసుక కారీలు, ఇసుక కారీలు ఉన్నాయి.
ఇసుక మెట్టలు ఉన్నాయి.
అయితే అక్కడ అట్లకెళ్ళి చాలా దూరం అని ఇట్లకెళ్ళి వెళ్తున్నాం.
వాళ్ళకి పరికలు తెలుసా?
మీకు పరికిపల్లి అంటే తెలుసా? కామెంట్ చేయండి తెలిస్తే.
రూట్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమో అద్భుతం.
అయితే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు సాగర్ అన్న.
మనకు అద్దరు
మా అన్న పక్క పాయింట్ సన్ రైజ్ చూడండి, సన్సెట్, సన్ రైజ్ కాదు సన్సెట్
సన్సెట్ No
సన్సెట్.
ఎంత మంచిగా ఉన్నదో సూపర్ ఉంటుంది.
రైస్.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గోదావరికి వచ్చేసినాం. చూడండి,
రోడ్డు
గోదావరిలో ఇసుక తప్ప నీళ్లు లేవు, ఎందుకంటే ఇది వర్షాకాలం కాదు కాబట్టి.
నీళ్ళు లేవు. కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని ఉన్నాయి. అన్న గీత తోమెట్టాను పోయి కదా అంత నీళ్ళు కావాలి.
నువ్వే గారా చెప్పింది.
అది నాకు తెలియదు కదా మరి, తెలిసిన మనిషి ఏమో నాకు తెలుసు అని చెప్పలేదు. ఇగో వినాయకుడి విగ్రహం ఫ్రెండ్స్, అది ఇంకా మునగలేదు కరగలేదు, ప్రాపర్ క్లారిటీ అట్లా ఉంటుంది.
ఫ్రెండ్స్, గోదావరి వచ్చేసింది.
నల్ల మట్టి బాగా తక్కువ ఉన్నదిరా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చేపలు పట్టడానికి వేటకు పోతాను.
మేము ఇప్పుడు చేపలు పట్టేటోళ్ళం.
మీకు వీడియో చివర్లో చూపిస్తా ఎన్ని చేపలు దొరికినాయో.
దొరకకుంటే.
గోదావరి చేపలు బాగుంటాయట తెలుసా మీకు?
చాలా టేస్టీ.
టేస్ట్గా ఉంటాయట గోదావరి చేపలు. ఫ్రెండ్స్, గోదావరిలో ఒక చిన్న మడుగు చూడండి. కానీ ఒక్క చేప మాత్రం ఎగిరినట్టు మనకు కనిపిస్తలేదు. ఇలా చేపలు అయితే లేవు, అంతా బిస్కెట్ అయింది. మనం చేసిన కష్టం అంతా వృధా అయింది, పెట్రోల్ దండగా అయింది.
ఎందుకు, మనం మంచి వ్యూ దొరికింది.
చూడండి ఫ్రెండ్స్, గోదావరి ఒడ్డుంతా బా సన్సెట్ ఎలా ఉందంటే బాగుంది.
బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చీకటి అవుతుంది ఇక, ఆల్రెడీ లైట్ పోతుంది. మేము ఇంటికి వెళ్తున్నాం. చేపలు పడదాం అనుకున్నాం కానీ లేవు, బిస్కెట్ పడ్డది,
చేపలు లేవు.
కొంగలు అవుతున్నాయి.
అంత బిస్కెట్ అయింది ఇంత.
కొంగలు ఉన్నాయి.
చేపలు లేవు కానీ కొంగలు ఉన్నాయి.
పిట్టలు ఉన్నాయి. ఇక పందులు కూడా వచ్చే టైం అవుతుంది, అవి మీద పడకముందే మనం ఇంటికి పోదాం.
బాయ్.
చలో.
బాయ్.